రచయిత చందన గారు. కథ డెవిల్ సార్ యు ఆర్ మైన్ పార్ట్ 38. కథలోకి వెళ్దామా? మరి నాకు అని చెప్పి జెస్సీ పక్కకు వచ్చి చిరుబన్నీలా ఫీల్ అవుతుంటాడు రియాజ్. చోటు ఉదర్ జావ్ అని స్వప్న పక్కకు పంపి జెస్సీ పక్కన కూర్చొని, బంగారం మరి నాకు ఎంతైనా నీ ప్రియమైన చండాసురుణ్ణి కదరా అంటుంటే పాపం జెస్సీ ఫేస్లో నెత్తురు చుక్కలేదు. మిగతా నలుగురు దెయ్యాన్ని చూసినట్లు అదురుకొని లేచి నిలబడి గజగజ వణుకుతారు. వాళ్ళని చూసిన రియాజ్, హలో కమాన్యా, నేను చిరంజీవిని, పంచుకునేటప్పుడు ఎంట్రీలు ఇవ్వడం న్యాచురల్ కదా, నేను కూడా మీరు రీక్రియేట్ చేసిన సీన్లో రోల్ ప్లే చేస్తున్నాను అని స్మైల్ ఇస్తాడు. అది సార్ మీరు అని జెస్సీ తడబడుతుంటే మిగతా నలుగురు కళ్ళు ఒళ్ళు తేలేసి భయం అన్న దానికి మించి భయపడుతున్నారు. గడ్డం కింద చేతిని పెట్టుకుని ఆ చేతిని టేబుల్కి ఆంచి ఒక్కో చేత్తో జింతాత జింతా అని దరువు వేస్తున్నాడు రియాజ్. జెస్సీ గుడ్లు వెళ్ళబెట్టి చూస్తుంది. మాకు రాజమౌళి అంటే చాలా ఇష్టం, అందుకే నేను ఈ జింతాత సీన్ రీక్రియేట్ చేస్తున్నా బంగారం అని ఇన్నోసెంట్గా చెప్పేసరికి మొత్తం విన్నారా సార్ అని అంటుంది జెస్సీ. చూశాను కూడా, కళ్ళు టపటపాలాడిస్తాడు. జెస్సు గుడ్లు మిటకరించి చూస్తుంది. ఏయ్ ఆ ఆస్ట్రిచ్ గుడ్లు మూసే అని చిన్నగా కసురుతాడు రియాజ్. రియాజ్ ఏం చేస్తాడన్న భయంతో చోటు పారిపోతుంటే, రే చోటు ఇటు కూర్చోరా, లేదంటే ఈ క్యాంటీన్లోనే కాదు ఏ క్యాంటీన్లో కూడా కనిపించవు అని తనలోని డెవిల్ను బయటకు తీసి బేస్టోన్తో చెప్తాడు. చోటు గజగజ వణుకుతూ రియాజ్ పక్కకు చేతులు కట్టుకుని నిలబడతాడు. రియాజ్ చోటు భుజం మీద చెయ్యి వేసి రాజు కూడా పారిపోవాలని చూస్తుంటాడు. ఎవరైనా కదిలితే కాళ్ళు విరిగిపోతాయి అన్న డెవిల్ సార్ డైలాగ్కు అందరూ వణుకుతూ అక్కడే కూర్చుంటారు. స్వప్న వైపు చూసి మా రాహుగాడు అనగానే స్వప్న సార్ అని భయంగా చూస్తుంది. మా రాహు అని రాజు వైపు చూస్తాడు. చూసి మీ చెల్లి కోసం ఏదో చెప్తావు బావా, చెప్పు, ఏదో డైలాగ్ చెప్పావు అని చెవిని రాజు వైపు పెడతాడు. రా రా అని రాజు గొనుకుతుంటే, పర్లేదు బావా, ఎంతైనా మీ చెల్లిని చేసుకున్న డెవిల్ హస్బెండ్ని కదా చెప్పు అని అంటుంటే వణుకుతూనే రాహువు అంటే గ్రహం, రాహుల్ అనాలని చెప్పాను అని గొనుకుతుంటాడు. ఆల్మోస్ట్ సుస్సు పడే పొజిషన్ అతనిది. స్వప్న వణుకుతూ, సార్ రాహుల్ సార్ అంటే నాకు చాలా రెస్పెక్ట్, పైగా చూసిన వెంటనే నచ్చారు. రిచ్ కిడ్స్ మీ ఇద్దరు ఫ్రెండ్స్ అని తెలియక ఏదో వాగేశాను, నా క్రష్లా ఫీల్ అవుతాను అంతే సార్, అంతకుమించి ఏమీ లేదు. నా ఫ్రెండ్ కదా, నన్ను హర్నేమ్ చెప్పి ఆట పట్టిస్తారు అని ఎక్స్ప్లెనేషన్ ఇస్తుంది. రియాజ్ కళ్ళు చిన్నవి చేసి స్వప్న జాను సైలెంట్గా ఉంటే నలుగురిని చూసి జెస్సీ వైపు చూస్తాడు. నిండు కుండల్లా ఉన్న తన కళ్ళను చూసి, ఏంటి రౌడీ, ఆ వాటర్ ఫాల్స్ కట్ చేయి లేదంటే అని చిన్న స్మైల్ ఇస్తాడు. ఆమెను దగ్గరకు తీసుకొని కళ్ళు తుడిచి, నీ కుళ్ళు జోకులు నాకేం కొత్త కాదు బంగారం, ఇది నీ ప్రైవేట్ ప్లేస్, కేవలం నీ ఫ్రెండ్స్ మాత్రమే ఉన్నారు. నీ అల్లరి నాకు ఓకే, బట్ నువ్వు నా రెస్పెక్ట్ని పాడు చెయ్యలేదు అని చాలా చిన్న గొంతుతో చెప్తుంటే ఎప్పుడు ఉక్కు పిడుగులా ఉండే రియాజ్లో ఇంత సాఫ్ట్ నేచర్ చూసి షాక్ అవుతారు అందరూ. రాజుకు రియాజ్ అంటే తెలుసు కదా, పైకి ప్యూనైనా రియాజ్కు మాత్రం మంచి ఫ్రెండ్స్. జెస్సీ ఏడుపు ముఖంలోనే ఉంది. ఇంకా నువ్వు నవ్వకపోయేసరికి జాను అని పిలుస్తాడు. ఏంటి సార్ మీ మురగన్ ఇలా ఉందేంటి, మటన్ ముక్కలు కోడి పిల్లలు తక్కువయ్యాయా అని అడిగేసరికి, సార్ అవన్నీ మీకు ఎలా తెలుసు అని స్వప్న ఎగ్జైట్ అవుతూ అడుగుతుంది. రియాజ్ చిన్న స్మైల్ ఇచ్చి, మీ బెస్ట్ ఫ్రెండ్ చెప్పినట్లు తన కోసం వాళ్ళ ఇంటికి వెళ్ళాను. తన కోసమే నేను 1 ఇయర్ తర్వాత మ్యారేజ్ చేసుకున్నాను. ఆవిడంటే ఇష్టంతో తనేం చేస్తుందో నేను ఎవ్రీడే చూస్తూనే ఉంటాను. అందరూ షాకింగ్గా రియాజ్ని చూస్తారు. రియాజ్ చిన్న స్మైల్ ఇచ్చి జెస్సీ వైపు తిరిగి, ఏంటి మేడం ఆ ట్యాప్ కట్టేయరా అది సార్ అని నసుగుతుంటే కమాన్ స్మైల్ అని ఆమె రెండు లిప్స్ని అతని వేళ్లతో సాగదీస్తాడు. జెస్సీ భయంగా నవ్వుతుంది. కమాన్, మీ ఫన్ నేనెందుకు స్పాయిల్ చేయాలి, ఎంజాయ్ అని జెస్సీ ముందున్న స్వీట్ను ఒక స్పూన్ తిని వాటర్ తాగి నాప్కిన్ లేకపోయేసరికి ఆమె చీర కొంగుతో పెదవులు తుడుచుకొని, బయట వర్క్ ఉంది, 1 అవర్లో వస్తాను అని ఆమె చెంపతట్టి ఎంజాయ్ అని వెళ్ళిపోతాడు. వెళ్తున్న అతన్నే చూస్తుంది. ఏమీ అనలేదు అంటే నైట్ ఏదైనా ప్లాన్ చేశారా ఏంటి, అసలే ఫస్ట్ నైట్ అంటున్నారు. అయినా జెస్సీ నీకు బుద్ధి లేదే, ఆయన వేసే రొమాంటిక్ వేషాలు నీకు తెలిసి కూడా నీ ఓవర్ యాక్షన్ చేశావు. ఆయన చూశాడు అంటే ఏం చేస్తాడో తెలుసు కదా, బుద్ధిగా ఉండాలి కదే వెర్రి మొఖమా, ఈ కోతులతో కలిసి నువ్వు కూడా ఒక మంకీ అయ్యావు ఈడియట్ అని తనని తిట్టుకుంటుంది. అందరినీ ఒకసారి చూస్తుంది. పిచ్చి చూపులు చూస్తున్న తన పిచ్చి ఫ్రెండ్స్తో తినండే అని అంటుంది. కాల్ మాట్లాడుతూ వెళ్తున్న రియాజ్ను చూస్తూ. Please like and subscribe for more videos. Thank you for watching. Please support చేయండి.